హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని తలుస్తూ ఉన్నాం పిల్లరా. మరి నమ్మదగిన దేవుడు నిన్ను నన్ను నిరంతరము కూడా కాచి కాపాడుతున్నందుకు ప్రభుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. మరి సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, దీనులకు శ్రమపడు వారికి దరిద్రులకు న్యాయము జరిగింపుము. Proverbs thirty one nine, open your mouth, judge righteously and plead the cause of the poor and needy. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ చక్కటి మాటలు మనం చూస్తూ ఉంటే ఇది ఒక హెచ్చరికగా మనకి కనబడతా ఉంది. దేవుని యొక్క వాక్యం మనలను స్థిరమైన సరి అయిన మార్గంలో మనల్ని నడిపిస్తుంది, మనలను బోధిస్తుంది, హెచ్చరిస్తుంది, ఉపదేశిస్తుంది. పిల్లలు, ఈ మాటలు ఎవరంటున్నారంటే లెమూయేలు తల్లి మాట్లాడుతున్న మాటలు, అనగా రాజైన సొలొమోను యొక్క తల్లి మాట్లాడుతున్న మాటలు, తన కుమారుడికి బోధిస్తున్న చక్కటి మరి క్రమబద్ధమైన బోధగా మనకి ఇది కనబడుతా ఉంది. దీనులకు శ్రమపడు వారికి దరిద్రులకు నువ్వు న్యాయం జరిగించాలి నువ్వు రాజు అంటూ ఉంది. పిల్లరా, కేవలం రాజులు మాత్రమే కాదండి, మన యొక్క జీవితాలలో పరిశుద్ధ లేఖనంలో ఈ మాట ఎందుకు రాయించాడు అంటే, నీవు నేను దేవుని ప్రియ పిల్లలుగా ఉండాలి అంటే, ఈ లోకంలో మనము చక్కగా బ్రతకాలి అంటే ఈ విధమైన మరి తీర్పులు లేకపోతే ఈ విధమైన పద్ధతులు పాటించాలి అని చెప్పేసి దీనులకు శ్రమపడు వారికి దరిద్రులకు మీరు న్యాయం జరిగించమని వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. పిల్లరా, మరి నీవు రాజు కాబట్టి నువ్వు న్యాయంగా ప్రవర్తించాలయ్యా అని చెప్పి తల్లి తన కుమారుడికి హెచ్చరిక చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో కూడా అంతేనండి. ఎప్పుడు కూడా ఏమున్నా లేకున్నా నీతి న్యాయ యథార్థతలను విడిచిపెట్టకుండా ప్రభు సన్నిధిలో ఉండాలి అని చెప్పి మనం చేస్తున్నాను. మనము నిజదేవుడు, సత్యదేవుడు, న్యాయవంతుడైన యేసు ప్రభు వారి బిడ్డల మన సంగతిని మనం మర్చిపోవద్దు అని చెప్పి మనం చేస్తూ ఒక ప్రత్యేకమైన రీతిలో నీవు నేను ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో ఈ రోజున మాట్లాడుతూ ఉందండి. మనం ఎలా ఉంటున్నాము, మన ఆలోచన, తలంపు, మాటలు, మన ప్రవర్తన, మన యొక్క మరి విధి విధానాలు ఎలా నడుస్తున్నాయి, ఎలా ఉంటున్నాయి, ప్రతి దినము మనం పరీక్ష చేసుకోవాలి. దేవుడు చెప్పినట్లుగా, ప్రభు మనకి ఆజ్ఞాపించినట్లుగా ఉంటున్నామా లేదా అని మనకి మనకే మన మనసుకు అర్థమవుతూ ఉంటుందండి. ఒకవేళ లేని యెడల నీ చేయవలసిన పని ఏమిటి? క్రమపరచుకోవడమే, దిద్దుకోవడమే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా కీర్తన గ్రంథంలో ఎనభై రెండవ అధ్యాయం మూడవ వచనం, పేదలకు తల్లిదండ్రులు లేని వారికి న్యాయము జరిగించుడి, న్యాయ న్యాయము తీర్చండి, శ్రమ గల వారికి దీనులకును న్యాయము జరిగించండి అని చెప్పి చెప్తా ఉందండి. అంతేకాదండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము, ఇలా చేస్తే ఏంటి ప్రయోజనము అంటే పిల్లరా, మనకి మాత్రం లేమి కలగదంటండి. సామెతల గ్రంథంలో మనం చూస్తా ఉంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, బీదలకి ఇచ్చువానికి లేమి కలుగదు అని చెప్పి మాట మనం చూస్తున్నామండి. అంతేకాదండి, యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయంలో చాలా చక్కటి మాటలు రాయబడి ఉన్నాయండి. పదిహేడవ వచనంలో మనం చూస్తే, కీడు చేయుట మానండి, మేలు చేయ నేర్చుకోండి, న్యాయం జాగ్రత్తగా విచారించండి, హింసించబడే వారిని విడిపించండి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చండి, విధవరాలి పక్షంగా మీరు వ్యాజ్యమాడండి అని చెప్పేసి వాదించండి అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నాడండి. ఎంతమంది చేస్తున్నాం మనం ఇలాగున ప్రియులారా? కష్టంలో ఉన్న వారిని చూసి నువ్వు కరిగిపోవాలండి. కనికరం కలిగిన దేవుని కలిగి ఉన్నాం మనం కాబట్టి ఆయన ఏ కనికరంతో అయితే నిన్ను నన్ను ప్రేమించారో అదే కనికరాన్ని ఇతరులపై చూపవలసిన అవసరత మనకి ఉంది అని చెప్పి పరిశుద్ధ వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, మనం బీదలను కనికరిస్తే ఎలాంటి వారం అవుతామంటే తెలుసా? దేవునికి అప్పిచ్చే వారం అవుతామండి. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటా ఉన్నాడండి. మనకి యెహోవాకు, దేవాతి దేవునికి మనం ఏం అప్పివ్వగలమండి? మనం ఏదో డబ్బు ధనం ఇవ్వలేము. కానీ ప్రియులారా, మనం చేసే పనుల ద్వారా దేవుడు మనకి అచ్చి ఉండి మనకి మేలు చేస్తాడు అని చెప్పి వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఎంత స్పష్టంగా ప్రభు యొక్క వాక్యం మాట్లాడుతున్నప్పటికీ పెడచెవిని పెట్టే వారంగా మనం ఉండడానికి వీల్లేదని చెప్పి మనం చేస్తున్నాం. శ్రమలో ఉన్న వారిని ఏమిటయ్యా నీ శ్రమ, కష్టమేంటని ఆదరణ మాట ఒకటి చెప్పండి. ఒకవేళ నీ చేతనైన సహాయం చేయండి, చేయలేకపోతే కనీసం మాట సహాయమైనా చేయడానికి నీకు మాటలు ఉన్నాయి కదా ప్రియ దేవుని బిడ్డ, జ్ఞానం ఉంది కదా. హింసింపబడుతున్న వారికి, శ్రమ పడుతున్న వారికి, దరిద్రులకు మనం న్యాయం చేయాలి, వారిని ఓదార్చాలి, ఆదరించాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, దీనుల పక్షంగా దరిద్రుల పక్షంగా ఆయనే వ్యాజ్యమాడతాడండి, ఆయనే విడిపిస్తాడండి. కాబట్టి వారి పక్షంగా ఆయన ఎలాగూ వ్యాజ్యమాడతాడు. కానీ ఈ భూమి మీద ఉండంగా అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తున్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి మేలు చేయడానికి. అందుకే ప్రభు అంటాడు కదా, మరి దేవుని యొక్క వాక్యం కీర్తన గ్రంథం ముప్పై ఐదు అధ్యాయము పదవచనం, దీనులకు దరిద్రులను దీనులను దరిద్రులను విడిపించువాడను నేనే అంటా ఉన్నాడు. కాబట్టి నువ్వు నీకిచ్చిన అవకాశాన్ని సరిగా సద్వినియోగం చేసుకోకపోతే వారికి ఏది మేలు జరగదని అనుకోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడే వారి పక్షంగా ఉన్నాడన్న సంగతి మర్చిపోకు.
ఒకవేళ దేవుడు కనికరించి మేలు చేయటానికో, లేకపోతే నీకు ఉన్న దానిలో కొంచెం సహాయం చేయటానికో, ఏదైనా పెట్టడానికో దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు అనుకోండి, వెంటనే మనం దాన్ని గ్రాప్ చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలు. తద్వారా నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం మేలు పొందుకుంటుందండి. ఆ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయని చెప్పి తెలియచేస్తున్నాను. మరి అలాగ ఆశీర్వదించబడాలి అంటే పిల్లరా, దీనులకు, శ్రమ పడేవారికి, దరిద్రులకు న్యాయం చేద్దాము. అవకాశం ఉన్నంత వరకు కూడా అలాంటి వారి పక్షంగా మనం ఉందాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి మనలను కూడా ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యాభై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనం చూస్తే, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దీవించి దర్శించి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. నీ మాటలు పెడచెవిని పెట్టకుండా ప్రభా, హృదయంలో భద్రం చేసుకుని ప్రభా, నువ్వు ఇచ్చిన ఆజ్ఞలు చొప్పున మేము నడవడానికి, మేము ప్రభా అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయండి. బాధలో ఓదార్చే దేవుడు నీవు, నీ వల్లే మేము చేయడానికి సహాయం చేయండి ప్రభా. నువ్వు మాకు ఇచ్చిన అవకాశాలు సరిగా సద్వినియోగం చేసుకుంటూ ప్రభా నాయన నీ ప్రియ పిల్లలముగా బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని వెంటనే ఈ మాటల ద్వారా ప్రభా నీ బిడ్డలు ప్రభావితం కాగలటానికి ప్రభా నాయన నేను తద్వారా దీవెనలు నిండారులుగా పొందుకోగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, అసహనంలో ప్రభా అన్యాయానికి గురి అవుతూ ఉంటే ప్రభా విడిపించండి, రక్షించండి, సేద తీర్చండి, ఆదరించండి. దేవానికి స్తోత్రం. నీవు తప్ప మాకు దిక్కెవ్వరూ లేరు నాయనా. నీకు స్తోత్రాలు నాయన. ప్రతి సమస్య నుంచి విడుదల కలుగ చేయండి. కుటుంబ సమస్యల నుంచి విడుదల కలుగ, ప్రపంచ దేశాల్లో మధ్య ఉంటున్న సమస్యల నుంచి విడుదల దయచేయండి. శాంతి సమాధానానికి కారణభూతుడవు నీవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. యెహోవా రాఫాగా, యెహోవా నిసిగా, యెహోవా షాలోంగా, యెహోవా సిద్కిన్గా ప్రభా నాయన మీరు ఉండండి, నడిపించండి. మెకదేశ్ నీకు వందనాలు నాయన. ఎల్లోహిం ఎల్లోహిం ఎల్ షాదాయ్ నీకు వందనాలు చెల్లిస్తూ, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ, మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.